కోవాలి. మన చేతిలో ఏమున్నాయట? పైన ఏముంది? లక్ష్మీదేవి. అంటే అగ్రము మొదల ప్రారంభంలో, ఈ చివరిలో ఏముంది? లక్ష్మీదేవి ఉంది. కరాగ్రే వసతే లక్ష్మి. ఈ మధ్యలో ఏముంది? సరస్వతి. కర మధ్యే అంటే చేతి మధ్యలో సరస్వతీదేవి ఉంది. కరమూలే, ఈ మూలలో అంటే ప్రారంభంలో, మూలంలో గౌరీ ఉంది. గౌరీ అంటే శక్తి, లక్ష్మి, పార్వతీదేవి, దుర్గా, ఏ పేరుతోనైనా పిలుస్తాం మనం. కాబట్టి ఇలాగా ఆ ముగ్గురు దేవతలని దర్శనం చేసుకుని మంచం మీద నుంచి లేస్తాం. మంచం మీద నుంచి ఎలా లేస్తాం? కాళ్ళు కింద పెట్టాలి. కాళ్ళు కింద కాళ్ళు కింద పెడితే ఏమవుతుంది? తర్వాత అప్పుడే నువ్వేం చేసినా అప్పుడు ఏం చేస్తావు? ఏదో పెడతారు, పాలు ఇస్తారు, టిఫిన్ పెడతారు, ఏదో చేస్తారు. ఇవన్నీ అప్పుడే, అంతే తప్ప లేవడం, లేచిన వెంటనే ఉప్మా తినేయడం, ఆ తర్వాత వెళ్ళి మొహం కడుక్కోవడం, ఇవన్నీ చేయొచ్చా? ఉదయాన్నే చెయ్యాలి. మేమంతా అలాగే చేసాం, మీ నాన్నలందరూ అలాగే చేశారు. అర్థమైందా? చాలా పొద్దున్నే లేవాలి. లేచిన తర్వాత మన పనులు ఇప్పుడు ఏం చేసుకున్నాం చేసుకుంటాం. ఆ శ్లోకాలు ప్రతిరోజు చెప్పాలి ఎక్కడ? దేవుడి దగ్గర. ఆ తర్వాత ఎలాగూ పొద్దున్నే లేచినప్పుడు ఎలాగూ చూసుకుంటున్నావు కదా, అరచేయి చూసుకుని ఏ శ్లోకం చెప్తావు చెప్పండి ఒకసారి. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితే గౌరీ ప్రభాతే కరదర్శనం ప్రభాతే కరదర్శనం. చూసుకున్నావా? ఏం చూసుకున్నావు? నీ అరచేయి. అరచేయి ఎందుకు చూసుకున్నావు? పొద్దున్న లేచిన వెంటనే.
గురుర్విష్ణుః గురుర్దేవో, గురుదేవో అనకూడదు, గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానంద మయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. వసుదేవ సుతం దేవం కంసచాణూర
సుతం దేవం కంసచాణూర మర్దనం దేవకీ.
మర్దనం దేవకీ.